తమ పార్టీ శ్రేణులను లక్ష్యంగా చేసుకుని కూటమి ప్రభుత్వం అక్రమంగా బనాయిస్తున్న కేసుల విషయంలో వైఎస్సార్సీపీ లీగల్ సెల్ అద్భుతంగా పనిచేస్తుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశంసించారు. వైఎస్సార్సీపీ జిల్లా లీగల్ సెల్ సదస్సు శుక్రవారం గుంటూరులో నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు పోతిన మహేష్, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులు మనోహర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డితో పాటు జిల్లాలోని 7 నియోజకవర్గాల వైఎస్సార్సీపీ సమన్వయకర్తలు పాల్గొన్నారు. వీరితో పాటు 7 నియోజకవర్గాల నుండి న్యాయవాదులు భారీ స్థాయిలో తరలివచ్చారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి వైఎస్సార్సీపీ కార్యకర్తలు, నాయకులపై తప్పుడు కేసులు బనాయిస్తుందన్నారు. ఒక్కొక్కరిపైన 10 కేసులు తక్కువ పెట్టడం లేదన్నారు. పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించాలన్న లక్ష్యంతోనే అక్రమ కేసులతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వం బనాయించే అక్రమ కేసులపై వైఎస్సార్సీపీ లీగల్ సెల్ అద్భుతంగా న్యాయ పోరాటం చేస్తుందని అన్నారు. వైఎస్సార్సీపీ కార్యకర్తలకు, నాయకులకు లీగల్ సెల్ అండగా ఉండి మేమున్నామనే భరోసా కల్పిస్తుంది. గుంటూరు జిల్లా లీగల్ సెల్ అద్భుతంగా పనిచేస్తుందని వారికి అభినందనలను తెలిపారు.
జిల్లా అంటే కొత్త గుంటూరు జిల్లా 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గం జిల్లాకు సంబంధించిన న్యాయవాదుల సదస్సును నిర్వహించడం జరిగింది. ప్రధానంగా న్యాయవాదుల సమావేశాన్ని నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం, సంవత్సరం కాలంలో అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ 12 మాసాల పరిపాలన కూడా ఒక దుష్ట పరిపాలనగా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు అమలు లేదు, ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చినటువంటి సందర్భం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా అణచాలి, తప్పులేదు. ఎలా అణచాలనుకోవటంలో, ఎలా మా పార్టీని ఇబ్బంది పెట్టాలనుకోవటంలో ప్రత్యర్థి రాజకీయ పార్టీకి ఉండటం అనేది సహజమైన విషయం. ఇల్లీగల్గా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించి పార్టీని దెబ్బతీయాలనేటువంటి ఒక ప్రయత్నం చాలా స్పష్టంగా జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నం అందరికీ అర్థమైంది. కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, అనవసరమైన కేసులు, అక్రమమైన కేసులు. పోలీసులు సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు కొమ్మినేని లైవ్ షో కండక్ట్ చేస్తున్నప్పుడు కృష్ణంరాజు గారని ఒక అనలిస్టు వ్యాఖ్యలు చేస్తే ఎట్లా వర్తిస్తుంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్? ఎక్కడైనా ఎస్సీల గురించి కానీ ఎస్టీల గురించి కానీ మాట్లాడారా? కారణం ఒకటే, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెడితే లోయర్ కోర్టులో బెయిల్ రాదు. అంటే లోయర్ కోర్టులో బెయిల్ రాకోకుండా నివారించడమే ధ్యేయము తప్ప వాళ్ళు నేరం చేశారనే ఉద్దేశమే లేదు పోలీసు వారికి కూడా. ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది సమాజం? దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ మేమందరం కూడా చర్చించుకోవడం జరిగిందన్నమాట. ఇలా ఒకటి ఉదాహరణ చెప్తున్నా కానీ అన్ని కేసులు అంతే, ఆల్మోస్ట్ ఆల్ 111 పెట్టారు, అది అంతే. సుప్రీం హైకోర్టు చెప్పింది 111 దీనికి పెడతారు ఏంటని. ఇట్లా అనేకమైన ఐపీసీలో అదే బిఎన్ఎస్ఎస్లో ఉన్నటువంటి సెక్షన్స్ని అక్కడ ఆపాదించి మమ్మల్ని, మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని ఎక్కువ కాలం జైల్లో పెట్టి వేధించాలనేటువంటి ప్రయత్నం చేయటాన్ని ఈ న్యాయవాదుల సమావేశం ముక్త కంఠంతో ఖండించింది. ఇంక ముందు జరిగితే మేము ఒప్పుకోము, పోలీసు యంత్రాంగం మీద మేము యాక్షన్ తీసుకుంటాం. లీగల్ పద్ధతుల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి చెంచాలుగా ప్రవర్తిస్తున్నారో పోలీసు అధికారులు, వాళ్ళందరి సంగత చట్ట ప్రకారంగా తేలుస్తామని కూడా అంటారా? నడి రోడ్డు మీద తెనాలిలో కొట్టారు. అదేమంటే చంద్రబాబు అంటున్నాడు నిన్న, చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళు రౌడీలు, వాళ్ళు గంజాయి బచ్చి. రౌడీలు గంజాయి బచ్చి అయితే కొట్టే హక్కు ఎవడుకుంది ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ సమాజంలో? నేను ఇంకో మాట చెబుతున్నా, తెనాలిలో ఎవరైతే తన్నులు తిన్నారో అరికాళ్ళ మీద వాళ్ళు దుర్మార్గులు కావచ్చు, ఇంతకన్నా శిక్ష అనుభవించడానికి అర్హులు కావచ్చు. అది చేయవలసింది కాకి బట్టలు వేసుకున్న పోలీసు వారు కాదు, న్యాయస్థానాలు చేయాలి. న్యాయస్థానాలు చేయాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా పోలీసులు రివాల్వర్ ఉంది, లాఠీ ఉంది అని చెప్పి తీసేసుకుంటే సమాజం చూస్తూ ఊరుకుంటుందా? ఇది చట్టబద్ధమైన సమాజం కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి కుదరదు. ఇప్పటికైనా పోలీసు వ్యవస్థలో అందరినీ అన్ను, కొంతమంది చంద్రబాబు నాయుడు చెంచాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి, లేకపోతే మీ సంగతి చట్టపరంగా తేలుస్తామని కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. అది కూడా మాకు చర్చలో వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. దాన్ని కూడా చట్ట ప్రకారంగా ఆయన కూడా నిన్న కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆయన కూడా అడ్వకేట్ని పెట్టుకున్నాడు కదా. ఆయన నిజానికి మా పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి, ఆయన ఒక విశ్లేషకుడు, ఆయన కూడా ఫైట్ చేస్తారు, కోడిగుడ్లు టమాటాలు వేస్తారు. ఏంది ఏం పోయగలం వచ్చిందో నాకు అర్థం కాలేదు. అంటే కోడిగుడ్లు టమాటాలు వేసి వదిలేయండి పోనీ, ఆయన మీద కోడిగుడ్లు టమాటాల సంగతి దేవుడు ఎరుగు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్ళాడు కదా, అక్కడ లేడీస్ని పోగు చేశారండి ఒక 10 మందిని. నల్ల బెలూన్లు, చెప్పులు, టమేటాలు, కోడిగుడ్లు సాక్షి ఆఫీస్ మీద కూడా వేశారు. ఏంటి సంస్కృతి అంటే ఏం లేదు, పోలీసులు మాకు రక్షణగా ఉన్నారని మీ ధైర్యం. ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ప్రమాదం ఎప్పుడు జరిగినట్టుగా నాకు దృష్టిలో లేదు. సబ్జెక్ట్ ఇది కరెక్షన్. మన రాష్ట్రం అయినా కేంద్రంలో విమాన శాఖ మంత్రిగా ఉన్నాడు. అది కూడా నిన్న ఎన్నో తారీఖు 12 చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఆ రోజే చనిపోయారు. సరే, నేనేమి పెద్ద డిమాండ్ చేయను, కానీ ఆయనకి నైతిక విలువల మీద ఏదైనా నమ్మకం ఉంటే రాజీనామా చేయటం మంచిది. తర్వాత ఆయన ఇష్టం. నేను ఇంత రాజీనామా చంద్రబాబు నాయుడు గారు చేయించారని నేను అనుకోను.